భారతదేశంలో ప్రధానంగా మొట్టమొదటిగా ఏం జరుగుతుంది? ఇది మొదటి ప్రశ్న. ఏదో జరుగుతుంది, ఏదో జరిగాకే కొన్ని పార్టీలు అయితే మరి కార్పొరేటర్ల దగ్గర నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు చాలా ఈజీగా అయిపోతున్నారు. ఏ రోజైతే బ్యాలెట్ అనే సిస్టమ్, బ్యాలెట్ బాక్స్ అనే సిస్టమ్ పోయిందో, ఈవీఎంలు వచ్చిన కాడి నుంచి మరి ఎలక్షన్లు జరుగుతున్న ప్రతిసారి కూడా ఏదో మతలబ్ జరుగుతుందనే చెప్పాలి. మరి కొన్ని ప్రాంతాల్లో చూస్తే కొన్ని పార్టీలు నేల మట్టు తుడుచుకుపోయే ప్రాంతాలు అంటే పరిస్థితులు కూడా ఉన్నాయి. మరి ఆ కోణంలో మరి ఎప్పటి నుంచో మన చిన్న నాటి నుండి మొదలుకొని ఇప్పటి వరకు ఉన్న కాంగ్రెస్ పార్టీ ఈరోజు కనుమరుగైపోయిందంటే కారణాలు ఏంటి? దాని వెనకాల ఉన్న కారణాలు ఏమైనా బలమైన ఉన్నాయా? ఉన్నాయనంటే నిన్న కాక మొన్న మరి రాహుల్ గాంధీ ఆల్రెడీ మరి ఢిల్లీని బేస్ చేసుకొని ఒక ఉన్నతమైన స్థాయిలో ప్లేస్అవుట్ చేసి ఎక్కడైతే మైనస్ అయ్యాయో అక్కడున్న ఈవీఎంలు ఏవైతే ఉన్నాయో, మరి ఎలక్ట్రికల్ ఓటర్ మిషన్ ఏవైతే ఉన్నాయో ఆ సిస్టమ్ ఏర్పడిన ఏరియాలో ప్రతి ఏరియాలో కూడా ప్రజాస్వామ్యము మంట కలిసిపోయిందని చెప్పి ఆయన ఒక నినాదాన్ని ఎత్తుకుని మరి వాటర్లో ఏదైతే ఎలక్షన్ సమయంలో జరిగిన మరి మైనస్లు ఉన్నాయో ఆ మైనస్ని ఎత్తి చూపినప్పుడు ఈరోజు ప్రపంచం అంతా భారతదేశం వైపు చూసే విధంగా మరి తయారైంది. ఈరోజు మరి ఏం జరుగుతుంది భారతదేశంలో? ఓట్ల గల్లంతు నిజంగా జరిగిందా? జరిగితే ఏ స్థాయిలో జరిగింది? ఈ విషయంలో మనతో పాటు మాట్లాడడానికి విదేశం నాయకులు మనతో పాటు ఉన్నారు.
భారతదేశంలోన బాబాసాహెబ్ అంబేద్కర్ భారతదేశ ప్రజలందరికీ కూడా ఒకే ఒక ఆయుధం ఇచ్చారు, అదే ఓటు. మొన్నటి వరకు కూడాను ఓటు ద్వారా ప్రజలు ప్రభుత్వాన్ని ఎన్నుకునేవారు. కానీ నేడు ఈవీఎంలు వచ్చిన తర్వాత ప్రభుత్వాలే ఎవరికి ఓటు ఉండాలి, ఎవరికి ఓటు అవసరం లేదు అనే పద్ధతిలో ఇప్పుడు ఉన్న ప్రభుత్వాలు నడుస్తున్నాయి. అసలు భారత రాజ్యాంగం భారతదేశ సౌభ్రాతత్వాన్ని కాపాడే కొన్ని సంస్థలు ఉన్నాయి. అది మనకి న్యాయ వ్యవస్థ కావచ్చు, వ్యవస్థ అలాగే ఇప్పుడు ఈసీ. కానీ ఈరోజు ఈ ఈసీ లాంటి కొన్ని సంస్థలు కాషాయ రంగు నీడలో సేద తీరుతున్నాయి అనేది అనడానికి ఇది ఒక మంచి గుణం ఇప్పుడు జరుగుతుంది. ఎందుకంటే ఓట్లు చోరీ అనేది ఒక ఇంట్లోన, ఒక సింగిల్ బెడ్రూమ్ ఇంట్లోన 80 ఓట్లు చూపించింది.
అంటే మరి ఈసీ వ్యవస్థ ఎంతలాగా కష్టపడి అలాంటి వర్క్ చేసింది, గ్రౌండ్ వర్క్ చేసింది. అలాగే కొన్ని చోట్ల అయితే అసలు ఈ వైజాగ్ లో ఓటు వేసిన వ్యక్తి మళ్ళీ అనకాపల్లిలో ఓటు వేస్తున్నాడు, విజయనగరంలో ఓటు వేస్తున్నాడు, శ్రీకాకుళంలో ఓటు వేస్తున్నాడు, ఒకే వ్యక్తి. అంటే ఈసీ అసలు నిద్రపోతుందా, లేదంటే పిల్లి పాలు తాగుతూ కళ్ళు మూసుకొని పాలు తాగుతూ అసలు తను ఎవరు చూడలేదు అన్నట్టు ఈసీ వ్యవహరిస్తుంది అనేది మనందరికీ అర్థమవుతుంది.
Thank you. ఇంకేం లేదు, ఎన్నికల సంఘమా మా ఓటు మాత్రమే మనం అసలు దానికి ప్రధాన కారణం.
దీనికి ప్రధాన కారణం ఇప్పుడు మొన్న రాహుల్ గాంధీ ఏదైతే మనకి ఆ రోజు లిస్ట్ చూపించారో, చనిపోయిన వ్యక్తి అనేసి ఈసీ ప్రకటించింది. ఒక అప్పారావు అనే వ్యక్తి చనిపోయాడు అనేసి ఆ ఓటర్ లిస్ట్ నుంచి తీసింది. కానీ మొన్న సుప్రీం కోర్టులోన అదే అప్పారావు అనే వ్యక్తిని తీసుకెళ్లి సుప్రీం కోర్టులోన ఆ వ్యక్తిని అక్కడ నిలబెట్టడం జరిగింది. అంటే అది ఎట్లా అవుతుంది? చనిపోయి చూపించిన వ్యక్తి ఎలా బతుకున్నట్లు లెక్క? దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుంది? ఎవరైతే ఈ కాషాయ జెండాకి మద్దతుగా ఉంటారో వాళ్ళ ఓట్లు మాత్రం ఉంచుతుంది, మిగతా వారి ఓట్లు గల్లంతు చేస్తుంది.
Thank you. అంటే మీరు అనే దాన్ని బట్టి చూస్తే బీజేపీ ప్రభుత్వం ఎప్పుడు కేంద్రంలోకి వచ్చినా ఏదో భద్రత జరుగుతుందంటారా?
100% జరుగుతుంది కదా. అంటే ఈ రోజు బీజేపీ ప్రభుత్వ సంస్థ, రంగ సంస్థలను అమ్మేస్తుంది, రైల్వేస్ అమ్మేస్తుంది, ఎల్ఐసిని అమ్మేస్తుంది, స్టీల్ ప్లాంట్ అమ్మేస్తుంది. ఇన్ని జరిగినా సరే మళ్ళీ బీజేపీ గెలుస్తుంది. మాకొక ఇక్కడ సనాతన ఒక నాయకుడు ఒకడు ఉన్నాడు, ఆయన అయితే మరో 15 సంవత్సరాలు మేమే వస్తామని అంత ధైర్యంగా చెప్తున్నాడంటే దానికి కారణం ఏంటి ఉంటుంది కదా. వాళ్ళకి వెనకాల ఆ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి ఇంకో 15 సంవత్సరాలు మేము వస్తాం అంటున్నాడు. ఇన్ని తప్పులు జరిగినా సరే, అంటే మొన్నటిదాకా మా భూములు దోచుకున్నారు, మా ఉద్యోగాలు దోచుకున్నారు, మా చదువులు కూడా ఈ రోజు తెలుగు మీడియమే ఉండాలి, ఇంగ్లీష్ మీడియం అవసరం లేదన్నట్టుగా చదువులు కూడా దోచుకునే పరిస్థితి. కానీ ఈ రోజు ఒకే ఒక ఆయుధం, ఆ ఓటును కూడా దోచుకునే పరిస్థితి ఈ రోజు ఏర్పడింది. ఓటు ఉంది కాబట్టే ఈ రోజు ఈ యొక్క ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరు కూడాను ఒక ఎస్సీ గుడిలోకి వెళ్ళగలుగుతున్నాడు, మరొక వ్యక్తి చర్చిలోకి వెళ్ళగలుగుతున్నాడు, మరొక సోదరుడు అలాగే మన ముస్లిం దీంట్లోకి వెళ్ళగలుగుతున్నాడు, కానీ మసీదులోకి వెళ్ళగలుగుతున్నాడు.
మసీదు.
కానీ ఓటు అనేది కానీ మిస్ అయితే వీళ్ళెవరికి కూడా భారతదేశంలో గుడిలోకి వెళ్ళే అవకాశం దళితులకు ఉండదు, చర్చిలోకి వెళ్ళే అవకాశం క్రిస్టియన్స్ ఉండదు, మసీదులోకి వెళ్ళే అవకాశం ముస్లిం సోదరులకు ఉండదు.
రైట్. మీరు ఒక మాట చెప్పండి, అంటే ఆనాడు ఇదే ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా గళమెత్తారు. మరి ఈవీఎంలు అయితే ఏదో మైనస్ జరుగుతుంది, దానివల్ల మరి ఇంత మెజార్టీ వచ్చింది. మరి 21 పోటీ చేసిన జనసేన అధికారులు ఎవరు, నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 21 21 రావడం ఏంటి, ఇక్కడ ఏదో జరుగుతుందని చెప్పని అంటున్నారు. అంటే ఆయన చచ్చిపోతుంది.
ఈ మధ్య రాహుల్ గాంధీ గారు కూడా ప్రారంభించారు, ఆయనకి అరెస్ట్ కూడా చూపించారు. దాన్ని ఎలా చూడొచ్చు?
అంటే ఎవరైతే అంటే ఒకప్పుడు వైసీపీ జగన్మోహన్ రెడ్డి కూడాను కాషాయ కండువా కప్పుకున్న వ్యక్తి, మరి ఆ రోజు ప్రశ్నించలేదు, మరి ఈ రోజు ప్రశ్నిస్తున్నారు. అంటే ఆ రోజు ఆయన గెలిచినప్పుడు మాత్రం ఈవీఎంలు తప్పు కాదు, ఈ రోజు ఆయన ఓడిపోయారు కాబట్టి ఈవీఎంలు తప్పు. ఏదేమైనా సరే ఈవీఎంల ద్వారా మాత్రం ప్రజాస్వామ్యం ఉంది, అది కూనీ చేయడమే 100%.
రైట్. వంకర్ గారు, అంటే మీకు సీనియారిటీ ప్రకారంగా ఈరోజు భారత రాజ్యాంగం అనేది ముక్కుగానే పరిమితం అయిపోతుంది. అంటే ఏమి కూడా చట్టాలు అమలు కావట్లేదు. పేరుకైతే చట్టాలు ఉన్నాయి, ఎక్కడ ఏ డిపార్ట్మెంట్ చూసినా సరే చట్టాలు వాళ్ళకి అనుకూలంగా మార్చుకుంటారు. అంటే అన్నిటికీ ప్రధాన కారణం ఏమని?
బాబాసాహెబ్ అంబేద్కర్ 2 సంవత్సరాల 18 రోజులు ఈ దేశ ప్రజలకు కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి కూడా ఆయన హక్కులు అందించారు. కానీ ఇప్పుడున్న ఈ ప్రభుత్వాలు ఆర్ఎస్ఎస్ భావజాల ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ఇవి పూర్తిగా కూడా పుస్తకం రూపంలోనే పైకి చూపిస్తున్నాయి తప్ప అందులో ఉన్న అంశాలనే ప్రభుత్వాలు ప్రవేశపెట్టలేదు. పైకి మాత్రం భారత రాజ్యాంగం మాత్రమే కనబడుతుంది. దీనికి ఒకటే మార్గం, ప్రజలందరూ కూడాను భారత రాజ్యాంగం అవగాహన కల్పించాలి. అవగాహన కల్పించిన నాడు మాత్రమే ప్రభుత్వాలు చేస్తున్న తప్పులను ఇంతమంది కాదు కొన్ని లక్షల మంది వచ్చి ప్రశ్నించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి 100% ప్రతి ఒక్కరు కూడాను భారత రాజ్యాంగం మీద అవగాహన కల్పించే తీరాలి. అది మనందరి హక్కు కూడా.
అంటే నెక్స్ట్ ఏం చేస్తే ప్రజాస్వామ్యం మెయిన్ కాపాడబడుతుంది, ఏం చేద్దాం?
ప్రజాస్వామ్యం కాపాడబడాలి అంటే ఇందాక నేను చెప్పినట్టు భారత రాజ్యాంగం మీద అవగాహన కలగాలి. దాంతో పాటు ఈ దేశంలో కులం అనే ఏదైతే వివక్ష ఉందో ఆ వివక్ష రూపుమాపినాడు మాత్రమే ప్రజలందరి మధ్య స్నేహభావం వస్తుంది. అందరూ ఒకటే అనే భారత రాజ్యాంగం చెప్తున్న ఏదైతే ఇక్కడ కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడాను ఒక స్నేహ వాతావరణంలో మెలగాలి అని భారత రాజ్యాంగం చెప్తుందో అది రావాలి అంటే కులాలకు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా స్నేహభావంతో ముందుకెళ్ళాలి. దానికి భారత రాజ్యాంగాన్ని అందరూ అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకున్న మాత్రమే ఇది జరుగుతుంది తప్ప ఈ రోజు ఒక దళితుడు చేతితోని మంచి నీళ్ళు తాగడానికి కూడా ఇష్టపడని ఈ కుల రాజకీయ నాయకులు భారత రాజ్యాంగాన్ని కాపాడుతారా అంటే మాత్రం అది హాస్యాస్పదమే అవుతుంది. కాబట్టి 100% ఈ దేశంలో ప్రతి ఒక్కరు కూడా భారత రాజ్యాంగం మీద అవగాహన కల్పించుకోవాలి. ఈ దేశాన్ని, ఈ దేశ ప్రజలను కాపాడేది భారత రాజ్యాంగం మాత్రమే.
రైట్. డోర్ నంబర్ 37 మన రాహుల్ గాంధీ గారు బయట పెట్టారు. ఒకే ఇంట్లో సుమారు కొన్ని పదుల సంఖ్యల ఓట్లు ఒకే ఇంటి డోర్ నెంబర్ మీద. ఆ డోర్ నెంబర్ దగ్గరికి మీడియా వెళ్ళింది, ఆ లోకల్ మీడియా, మరి మీడియాలో కూడా మాట్లాడింది కూడా. ఉన్నది ఒకే ఇద్దరు ఇద్దరు భార్యాభర్తలు, చిన్న పిల్లలు. మరి ఇలాంటివి ఎందుకు జరుగుతున్నాయి అసలు?
ఏదైతే బీహార్ డిప్యూటీ సీఎం ఎవరైతే ఉన్నారో, డిప్యూటీ సీఎం పేరు మీదే రెండు ఓట్లు వేశారు. అంటే మనం అర్థం చేసుకోవాలి. అలాగే మీరు చెప్పినట్లు కామాల పేరు మీద ఓట్లు, కుక్క పేరు మీద ఓటు, పిల్లి పేరు మీద కూడా ఓట్లు ఉన్నాయి.
బా.
అంటే ఈసీ నిజంగా చేతులెత్తి మనం దండం పెట్టాలి. 100% కాషాయ నీడలో సేద తీరుతుంది ఈసీ.
అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ప్రభుత్వాధికారులు అందరూ కూడా అంటే కాషాయం చేతిలో ఉన్నారంట.
100%.
మీరు చెప్పిన దాన్ని బట్టి.
100%. అంటే అసలు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి అంటే మనం ఓటు ద్వారా దేశ సార్వభౌమత్వాన్ని మనం కాపాడింది ఓటే, ఓటు మాత్రమే. మరి అలాంటిది ఆ ఓటే చోరీకి గురైతే ప్రజాస్వామ్యం ఎక్కడ ఉంది? భారతదేశ సార్వభౌమత్వం ఎక్కడ ఉంది? అసలు ఆలోచించండి.
ఓటు వేసేటప్పుడు నా ఓటు గల్లంత అయింది, కామన్గా ఓటు గల్లంత అయింది, మీ ఓటే గల్లంత అయింది. ప్లకార్డులు పట్టుకున్న వాళ్ళు వ్యక్తులు వాళ్ళ ఓట్లు అందరూ గల్లంత అయి ఉండొచ్చు. లేదంటే ఇక్కడ జెండాలు పట్టుకున్న మన విపక్ష నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిలో ఒక్కొక్కరు ఓటు గల్లంత అయ్యారు. ఒకవేళ ఓటు గల్లంత అయితే ఎవరికి మనం సబ్మిట్ చేయాలి, తెలియజేయాలి? మళ్ళీ ఆ ఓటు వేసుకునే హక్కుని ఎలా పొందుతారు?
ఓటుకు సంబంధించి ఏదైనా సరే పూర్తి బాధ్యత ఈసీ తీసుకోవాలి. ఎవరు చెప్పినా వాళ్ళు వినరు. మరి నేడు చూస్తే ఇప్పుడు ఫామ్ 16 అనేసి ఒక దీని ద్వారా ఏదైతే 18 సంవత్సరాల నుంచి ఫామ్ 16 అప్లై చేసి తన ఓటు తను పొందేందుకు అధికారం ఉంది. కానీ ఆ ఫామ్ 16 కూడా ఈరోజు దుర్వినియోగం అయినట్టుగా మనకు, ఎందుకంటే 70-80 సంవత్సరాలు ఉన్న వ్యక్తి కూడాను ఫామ్ 16 పెట్టి కొత్త ఓటును సృష్టించుకునే పరిస్థితి అక్కడ మనకి బీహార్ ఎన్నిక. కాబట్టి ఓటు ఈసీ అనేది ఈసీలోనే మార్పు వస్తేనే మనం మన ఓటు మనం కాపాడుకోగలం.
రైట్. ఓటు మిస్ అయితే 49P అంటారు సార్. 49P కానీ అప్లై చేసి కంపల్సరీ మళ్ళీ వాళ్ళకి కానీ సబ్మిట్ చేస్తే, ఈసీకి సబ్మిట్ చేస్తే తను ఓటును మళ్ళీ బ్యాలెట్ రూపంలో వేసుకునే హక్కు కూడా మరి అక్కడ పొందుపరిచారు. ఆ విషయాలు కూడా ఈనాటి అధికారులకు తెలియదు. దీన్ని ఎలా చూడాలంటే?
తెలియదు అంటే మన ఏదైతే మన ప్రభుత్వాలు ఉన్నాయో ప్రభుత్వాల పనితీరు అలాంటిగా ఆ విధంగా ఉంటుంది. అంటే ఏ మాత్రం పరిజ్ఞానం లేని వ్యక్తులని ఆ సీట్లో కూర్చోబెడుతున్నారు. అంటే ఇది వాళ్ళకు అనుకూలంగా ఉన్న వ్యక్తులనే కూర్చోబెడుతున్నారు తప్ప జ్ఞానం పరిజ్ఞానం ఉన్న వ్యక్తుల్ని ఆ సీట్లో కూర్చోబెట్టలేకపోవడం వల్ల వాళ్ళకే తెలియలేనప్పుడు ఇంకా ప్రజలకి ఎక్కడ చెప్తారు వాళ్ళు? కాబట్టి పూర్తిగా ఇది మారాలి అంటే మొదటిగా ఏదైతే ఈసీ స్థానంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజాయితీగా నీతిగా వాళ్ళు వర్క్ చేయాలి. అప్పుడు మాత్రమే దీన్ని మనం ప్రక్షాళన చేయగలం.
రాజ్యాంగ హక్కుల పరిరక్షణ కమిటీ కన్వీనర్ బాగం గోపాలరావు మనతో పాటు ఉన్నారు. జరుగుతున్న ఈ ఏదైతే ఈవీఎం మరి లో గల్లంతు ఏదైతే ఉందో దాని విషయంలో మరి ప్రత్యేకంగా మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ఇప్పుడు జరుగుతున్నదంతా టోటల్ 29 రాష్ట్రాల విషయంలోనే జరుగుతుంది. ఈ ఈవీఎంలు ఏవైతే పెట్టారో అప్పటి నుంచి చాలామంది మీలాంటి సీనియర్ నాయకులు ఈవీఎంలు ఎప్పటి నుంచో వద్దని అంటున్నారు. అయినప్పటికీ కూడా ఈవీఎంనే అనుకరిస్తూ మరి ఇప్పుడు 15 సంవత్సరాల నుంచి ఇదే జరుగుతుంది. మరి అసలు ఏం జరుగుతుంది నిజంగా? ఈ యొక్క ఎలక్షన్లో ఏవైతే జరిగాయో జరిగిన దాంట్లో ఏమైనా గల్లంత అయిందా? అది నిజమేనా?
నిజమే. భారతదేశం ప్రజాస్వామ్య దేశం. భారతదేశంలో సుమారు 40 కోట్ల జనాభా ఉంది. సుమారు 15 సంవత్సరాల నుంచి ఈఎంల నుండే నాయకులు ఎన్నుకుంటున్నారు. చాలామంది ప్రతిపక్ష నాయకులు కానీ, మేధావులు కానీ, విద్యావంతులు కానీ ఒక రకమైనటువంటి ఆలోచన ఉంది. వస్తే ఫుల్ మెజార్టీ వచ్చేస్తుంది. ఈ ఫుల్ మెజార్టీ రావటం వల్ల ఇది ఈఎంల యొక్క సమస్య లేకుంటే ఏంటనేది ఒక ఆలోచన అయితే ఉంది. ప్రజాస్వామికమైన దేశంలో ప్రజలు ఎప్పటి నుంచో కోరుతున్నారు ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ పెట్టండి అని. అగ్ర రాజ్యాలైనటువంటి అమెరికా, రష్యా ఇలాంటి దేశాల్లో కూడా బ్యాలెట్ ఉంది. మరి 140 కోట్ల జనాభా కలిగిన ఈ భారతదేశంలో ఎక్కువ నిరక్షరాస్యులు ఉన్నారు. నిరక్షరాస్యులు ఉన్నారు కాబట్టి వాల్యూ ఆఫ్ ఓటర్లు తెలియదు కాబట్టి బ్యాలెట్ పెట్టవలసిన అవసరం ఉంది. గతంలో ఈ దేశానికి శాసన అనేవాడు మనకి ఎన్నికల ప్రధాన అధికారిగా ఉండేవాడు. ఆయన ఉంటప్పుడు నిర్మోహమాటంగా ఓటింగ్ జరిగేది. ఎవరైతే నిజంగా అభ్యర్థులు ఉండారో వాళ్ళు గెలిచేవారు. ఇప్పుడు ఏమవుతుందంటే జనరల్గా స్వయం ప్రతిపత్తి గల వ్యవస్థ ఉండాలా ఎన్నికల కమిషన్. మరి ఈరోజు ఏదైతే ఎన్నికల కమిషన్ కానీ, ఈడీ కానీ, సిబిఐ కానీ ఇవన్నీ కూడా ప్రధాన నరేంద్ర మోడీ కనుసన్నలో ఉంటాయి కాబట్టి వాళ్ళు చెప్పిందే చేస్తారు కాబట్టి తద్వారా నిజమైనటువంటి అభ్యర్థులకు అన్యాయం జరుగుతుంది కాబట్టి వెంటనే ఈవీఎంలు రద్దు చేసి బ్యాలెట్ పెట్టాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. తర్వాత ఓటు అనేది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించినట్టు హక్కు. ఎందుకంటే ఈ దేశంలో మంచివాడిని ఎన్నుకునేది, చెడ్డవాడిని ఎన్నుకునేది ఏదైనా సరే మన ప్రజల్లో ఉంది కాబట్టి మంచివాడిని ఎన్నుకునే విధానాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించారు కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమంటారు, బుల్లెట్ కాదు బ్యాలెట్. కాబట్టి ఈ ఓటు ద్వారా మనం నిజమైన వాళ్ళని ఎన్నుకోవచ్చు. కాబట్టి మనం బాబాసాహెబ్ ఆశయాల మేరకు మనం డిమాండ్ చేస్తున్నది ఏంటంటే ఈ యొక్క ఈఎంలు తీసేసి బ్యాలెట్లు పెట్టాలి. తద్వారా నిజమైన ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులను, ప్రజా సంఘాలను, దళిత సంఘాలందరినీ ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
కామన్గా నాకు ఒక వ్యక్తి నా మనోభావాలకు నచ్చుతాడు. ఎలక్షన్ టైంలో ఆ వ్యక్తికి నేను ఓటేసి కనీసం గెలవకపోయినా నా ఓటు నేను వినియోగించుకుంటాను. గెలుస్తాడో గెలడో తర్వాత సంగతి. మరి నేను వేసిన ఓటు, నేను వేసిన వ్యక్తి గెలవకుండా వీరు అనుకున్నట్టు గెలుస్తున్నారు. మరి ప్రజాస్వామ్యం కూని అవుతున్నట్లా లేదా ప్రజాస్వామ్యం కాపాడబడుతుంది?
ప్రజాస్వామ్యకు వినియోగపడుతుంటే మనం ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఎవరైనా ఓటేసిన వ్యక్తి ఒక మంచి వ్యక్తికి వేసేటప్పుడు ఆ వ్యక్తి గెలాలని కోరుకుంటాడు. ఆ వ్యక్తి గెలాలని కోరుకునేటప్పుడు ఏమైనా తేడా వచ్చినట్లయితే ఎవరైనా ఆ ప్రజాస్వామ్య ఓటేసిన వ్యక్తి బాధపడవలసిన పరిస్థితి ఉంది. కాబట్టి ఓటేసిన ఏదైతే నిజమైనటువంటి ఓటర్లు, ప్రజాస్వామ్యవాదులు వేసే ఓటు అది మెసేజ్ ఉండేటట్టు ఉండాలని ఈ సందర్భం మనం చేస్తున్నాను.
గోపాల్ గారు, మీ సీనియర్టీని బట్టి మీ 15 సంవత్సరాల్లో జరిగిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ఎప్పుడు చూసినా ఎవరు నిలబడినా గెలిచేది మాత్రం వాళ్ళే, కేంద్రంలో ఉన్న వాళ్ళే ఉంటున్నారు, అంటే బీజేపీయే. మరి ఎప్పుడైనా దీనికి ముందు ఎప్పుడైనా ఇలా జరిగిందా?
గతంలో ఎప్పుడు ఇలా జరగలేదు. గతంలో ఎప్పుడు కూడా బ్యాలెట్ ఉండేది. ఈ బీజేపీ గవర్నమెంట్ ఇచ్చిన తర్వాత ఈవీఎంలో ఒక సిస్టమ్ పెట్టారు. దీనివల్ల ఏంటంటే ప్రజలకు ఒక అనుమానం వస్తుంది, ఈ గెలిచే వాళ్ళంతా పెద్ద పెద్ద మెజారిటీలు రావడం వల్ల గెలిచే వాళ్ళంతా ఈవీఎంతో గెలిచేస్తున్నారు ఒక నమ్మకం ప్రజల్లో ఉంది, ప్రజాస్వామ్యవాదులు ఉంది. కాబట్టి ఈ ఇట్టే పరిస్థితుల్లో ఈవీఎంని రద్దు చేసి బ్యాలెట్లు పెట్టాలి. గత 15 సంవత్సరాలకు బీజేపీ ఇలాగే అధికారంలోకి వస్తుంది. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో 150 సీట్లు వచ్చిన తర్వాత ఈ వాజ్ వెరీ హ్యాపీ. ఈ రోజు ఏమైందంటే కూటమి ప్రభుత్వంలో 164 సీట్లు వచ్చిన తర్వాత ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కూడా ఈవీఎంలు మాయాజాలంతో ఈ 164 సీట్లు చేయమని ఒక అభిప్రాయానికి ఆయన కూడా వచ్చాడు. కాబట్టి ఎవరి అభిప్రాయం ఏదైనా ప్రతిపక్షం కానీ పాలకపక్షం కానీ ప్రజాస్వామ్యవాదులు కానీ ఎవరి ఆలోచన ఏదంటే ఎట్టి పరిస్థితుల్లో ఈవీఎంలు రద్దు చేయాలి, వేలను మళ్ళీ పునరుద్ధరించాలని కోరుతున్నాం. ప్రపంచంలో మనకంటే టెక్నాలజీ ఉన్నటువంటి అమెరికా, రష్యా, ఈ స్విట్జర్లాండ్, ఆస్ట్రేలియా దేశాల్లో కూడా ఓటింగ్ సిస్టమ్ ఉంది బ్యాలెట్ ద్వారా, not EVM. కాబట్టి ఈవీఎం రద్దు చేసి బ్యాలెట్ ద్వారా వేయాలా, లేకుంటే ఈ మతోన్మాదులు ఎలాగ ఈవీఎం ద్వారా అలాగ అధికారానికి వచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి సుమారు 60-70 కోట్ల జనాభా గల ఎస్సీ ఎస్టీని తొక్కేస్తారని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను.
రైట్ గోపాల్ గారు, ఇప్పుడు జరుగుతున్న పరిమాణాలన్నీ చూస్తుంటే నిజమే, మరి కష్టపడి గెలవాలనుకునేవాడు కూడా దిగులు చెందడం అనకూడదు, కన్నీటి పర్యంతం కూడా అవడం జరుగుతుంది. ప్రజలకు ఏదో సేవ చేయాలని చెప్పి ఎలక్షన్లో నిలబడడం, ఉన్న రూపాయి 2 రూపాయలు ఖర్చు పెట్టుకోవడం అన్నీ జరుగుతుంది. ఓ పక్క లంచాలు తీసుకుని ఓట్లు వేసుకుని కొంతమంది అయితే, ఓ పక్క మీ ఈవీఎంలు గల్లంత అవుతున్నాయని అనేది కొంతమంది. వీటన్నిటికి మీరు ఏం చెప్తారు? బేరీజ్
నేచురల్గా ఈ దేశంలో మనం ఏం అనుకుంటామంటే ప్రజాస్వామ్య దేశం అనుకుంటాం భారతదేశాన్ని. కానీ ఎన్నికలప్పుడు ఏమవుతుందంటే ప్రజలు డబ్బులు తీసుకుని ఓటేయడం వల్ల ఎవరెవరు అడ్డదారుల్లో డబ్బున్న వాళ్ళు, అగ్రవర్ణాలు, డబ్బున్న వాళ్ళు వీళ్ళే అధికారానికి వస్తున్నారు. పేదలకి దానివల్ల న్యాయం జరగడం లేదు. మనం ఏం చెప్తామంటే నిజాయితీగా ఓటేయమని చెప్తున్నాం. ఎందుకంటే ఓటు అనేది ఒక హక్కు. 5 సంవత్సరాలు మనం ఈ ఓటేసి ఎవరెవరికి ఓటేసి 1000 రూపాయలు 2000 తీసుకున్నాం, ఎవరెవరికి ఓట్లేసి 5 సంవత్సరాలు మన హక్కును కోల్పోతున్నాం. వాడు ఏమంటున్నాడు, ఆ ఎమ్మెల్యే కానీ ఎంపీ ఏమంటున్నాడు, మీరు ఆ రోజు డబ్బులు తీసుకోలేదా, మీరు ఎందుకు మమ్మల్ని డిమాండ్ చేస్తున్నారు, మీకు అడిగే హక్కే లేదని చెప్తున్నాడు. కాబట్టి ప్రజాస్వామ్యం దేశంలో ఏం చెప్తామంటే డబ్బులు తీసుకునేది ఇచ్చేది కూడా నేరంగా పరిగణించాలి. నిజాయితీగా ఓటింగ్ జరగాలి. నిజాయితీగా ఓటింగ్ జరిగితే ఎవడో మంచోడు ఎలక్షన్ గెలుస్తారు. వాళ్ళు కట్టుబడి ఈ ప్రజాస్వామ్య దేశంలో పేదలకి అందరికీ సర్వీస్ చేయడానికి ఒక అవకాశం ఉంటుంది. ఎవరైతే ఈ రోజు ఏంటి ఈ పరిస్థితి 30,000 40,000 ఒక ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులు ఖర్చు పెట్టి గెలిచిన తర్వాత వాళ్ళేమో కనీసం పేద ప్రజల వైపు చూడటం లేదు. అలాగే గ్రామీణ ప్రాంతాలు అయితే ఆ దళితుల వైపు చూడలేదు. చాలా అధ్వానమైన పరిస్థితి ఉంది. కాబట్టి మనం ఏం చెప్తున్నామంటే ఈ సిస్టమ్ ఏదైతే ఉందో, ఏదైతే మొన్నే పులివెందులో ఓటింగ్ అయింది, ఒక జడ్పీటీసీ ఎన్నికల్లో 15,000 ఓటుకి ఇచ్చారని పెద్ద రోమర్ వచ్చింది. అది ఎంతవరకు ఆఫర్ ఇష్టం అనేది మనకు తెలియదు, కానీ పెద్ద రోమర్ వచ్చింది. మనం ఏమంటామంటే ప్రభుత్వం ఓటు వేసేవాడు, డబ్బులు ఇచ్చేవాడు ఏం చెప్తున్నారు, మేము చాలా ధైర్యంగా ఉన్నాము, మేము అరెస్టులు చేస్తాము, తప్పుడు పనులు చేస్తే అరెస్ట్ చేస్తాము, పోలీస్ వ్యవస్థను ఉపయోగించుకొని చేస్తామని చెప్పి ఈ ఎలక్షన్ కమిషన్ చెప్తుంది. కానీ ఎలక్షన్ కమిషన్ ఆల్వేస్ ఫెయిల్యూర్. వాళ్ళు ఎవరైతే ఈ దేశంలో పాలకులు ఉంటారో, ఎవరైతే అగ్రవర్ణాలు ఈ దేశాలు పాలిస్తుంటారో, ఈ రాష్ట్రం పాలిస్తుంటారో, వాళ్ళు అడుగులు మడుగులు ఎత్తుతూ వాళ్ళు వీళ్ళకి అండగా ఉండి నిజమైన ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారు. ఈ ఓటింగ్ ద్వారా ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారు. మనం ఏం చెప్తున్నామంటే నిజాయితీగా ఎలక్షన్ జరిగితే ఎవరైనా పేదవాళ్ళు ఈ దేశానికి, ఈ రాష్ట్రంలో నిజమైన సర్వీస్ చేసిన వాళ్ళు ఎన్నికవుతారు. తద్వారా ప్రజాస్వామ్య పరిధి వెళుతుంది. ఈ సందర్భం మనం చేస్తున్నాను.
ప్రజాస్వామ్యం మంట కలిసిపోకుండా ఉండాలంటే అధికారులు మారాలా, ప్రజాప్రతినిధులు మారాలా, ప్రజలు మారాలా?
భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ యొక్క భారత రాజ్యాంగం అందరికీ చెందాలని భారత రాజ్యాంగం రాస్తే ఈ భారతదేశంలో సంపద, చాలా మంది ఏం చెప్తారంటే భారతదేశం పేద దేశం కాదు, భారతదేశాన్ని పేద దేశం చేశారు. ఈ దేశంలో వెధవలు ఎవరైతే ఎమ్మెల్యేలు ఎంపీలు అవుతున్నారో, అలాగే బ్యూరోక్రాట్లు కూడా కోట్లాది రూపాయలు సంపాదించుకుని ఈ దేశాన్ని పేదలు చేశారు. మీరు నిన్నగా మొన్న చూశారు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎవరైతే మద్యం కుంభకోణం చేశారో వాళ్ళందరూ జైల్లో ఉన్నారు. అందులో ఐఏఎస్లు ఉన్నారు, ఐపీఎస్లు ఉన్నారు, వారు బ్యూరోక్రాట్స్. వాళ్ళే అలా చేస్తే ఇంకా ప్రజాస్వామ్యం ఉంటుందా? పేదోడికి న్యాయం జరుగుతుంది దేశంలో? కాబట్టి ఎవడైనా తప్పు చేస్తే కఠినంగా శిక్షలు ఉండాలి. ఇంకోటి ఏం చెప్తున్నానంటే పేదోడు ఈరోజు జైల్లో ఎవడున్నాడు? పేదోడు జైలు ఉన్నాడు. ఎవడైతే బెయిల్ తెచ్చుకోలేడు, ఎవడైతే అన్నం లేనోడు, ఎవడైతే పేదోడు బెయిల్ తెచ్చుకోలేనోడు, న్యాయవాదిని సంప్రదించలేనోడు, ఇలాంటి వాళ్ళు జైలు ఉన్నారు. ఈ ఎవరైతే ఈ రాష్ట్రాన్ని పరిపాలించి కోట్లాది రూపాయలు, వందల కోట్లు, వేల కోట్లు కొట్టేసిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇలాగ పేపర్లు లీక్ అవుతుంది, ఆ రోజాని అరెస్ట్ చేస్తారేమో అని అనేటప్పుడు వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ముందస్తు బెయిల్ తెచ్చుకుంటున్నారు, వాళ్ళు ఏమో క్షేమంగా ఉంటున్నారు, వాళ్ళకి ఏమీ కావట్లేదు, జైలుకి వెళ్తున్నారు, వస్తున్నారు, వాళ్ళకి జైల్లో ములాఖతులట, ముగ్గురేసి లాయర్లు, నాలుగేసి లాయర్లు ములాఖతులట. అది ఈ దేశంలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏదైతే రచించారో ప్రజాస్వామ్యంగా ఈ రాజ్యాంగాన్ని, ఆ రాజ్యాంగాన్ని అమలు పరచవలసినటువంటి కేంద్ర పాలకులు, రాష్ట్ర పాలకులు బ్యూరోక్రాట్స్ కూడా ఫెయిలియర్ అని చెప్తున్నాను. ఎవరైనా దీని మీద డిబేట్కి వస్తే we are ready to debate, అది ఎవరైనా సరే. కాబట్టి ప్రజాస్వామ్యం పరిడవిల్లాలంటే నిజమైన అభ్యర్థులు పార్లమెంట్ కానీ అలాగే స్టేట్ అసెంబ్లీ కానీ ఎన్నుకోవాలని, నిజంగా అదే పరిస్థితిలో ఒక ఈ ఎలక్షన్ కమిషన్ తీసుకురావాలంటే ముందు ఈవీఎంలు రద్దు చేసి బ్యాలెట్ రూపంలో ఎన్నికలు జరిగితే నిజంగా మంచోళ్ళు ఎన్నుకోతారని సందర్భంగా మనం చేస్తున్నాను.
ఫైనల్గా గోపాల్ గారు, మీకున్న సీనియర్టీని బట్టి ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఏదైతే ఈసీ మీద కేసు వేశారో, సెంట్రల్ ఈసీ మీద, ఆ వేసిన కేసు ఒకవేళ పాస్ అయ్యి రాహుల్ గాంధీ గారు గెలిస్తే ఈసీ గారు ఇప్పుడు జైలుకి వెళ్ళిపోతారు. అంటే ఈ యొక్క రాజకీయ నాయకులందరూ ఇప్పుడు ఈసీని బుక్ చేసేస్తున్నారు. మీరు గమనిస్తున్నారు లేదో, ఎప్పుడు ఏం జరిగినా సరే ప్రభుత్వ అధికారులు బుక్ అయిపోతున్నారు. మరి దీనికి అనవసరంగా మరి ఈసీ బుక్ అయిపోయినట్టే కదా, మరి దీనికి మీరు ఏం చెప్తారు?
భారతదేశంలో ఈసీ కానీ, సిబిఐ కానీ, ఈడీ కానీ అన్నీ కూడా under control of prime minister.
అధికారులు
ఒకప్పుడు సుప్రీంకోర్టు ఉండేది, ఈ సుప్రీంకోర్టుకి స్వయం ప్రతిపత్తి ఉండేది. ఈరోజు ఏమవుతుందంటే వాళ్ళు కూడా ఒక ప్రధానమంత్రి ప్రధాన న్యాయమూర్తి కోసం, ఇంకో న్యాయమూర్తి కోసం, ఇంకో దేనికోసము వీళ్ళందరూ లొంగి పనిచేయటం వల్ల ప్రజాస్వామ్యం నాశనం అయిపోతుంది. ఇప్పుడు ఏదైతే రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ దీని మీద పోరాడుతున్నారో దాంట్లో ఎలక్షన్ ప్రధాన కమిషన్కి ఎంతైతే ఉందో ఈ దేశ ప్రధానికి అంతే బాధ్యత వహించాలి. ఎవరు తప్పు చేసినా జైలుకి వెళ్ళాలి. ఈ దేశంలో మరి ఇలా కానీ చేయకపోతే మరొక 10-15 సంవత్సరాల్లో ఈ దేశం బీజేపీ గుప్పిట్లోకి, అగ్రవర్ణాల గుప్పిట్లోకి వెళ్ళిపోయి ఈ దేశంలో సామాన్యుడికి ఓన్లీ ఓటు వేయడమే దక్కుతుంది తప్ప ఆ యొక్క ఫలాలైతే అందవని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను.
పరిస్థితి అయితే ఇది వినోద్. మనం చాలా క్లారిటీగా ఇప్పటి వరకు ఏవైతే అంశాలు ఉన్నాయో, మరి కేంద్రంలో టోటల్ జరిగిన ఎలక్షన్ విషయంలో 29 రాష్ట్రాల్లో జరిగిన ఏదైతే సందిగ్ధం ఉందో, మరి ఒక పక్క మరి కాంగ్రెస్ వాదులు, మరి అలాగే ఇప్పుడు మరి ప్రజాస్వామ్యవాదులు ఒకటే అంటున్నారు, ఎలక్షన్లో ఏదో మతలబు జరిగింది, అందువల్ల 29 రాష్ట్రాల్లో కూడా మనిషి వేసిన ఓటు ఎవరికైతే వేశారో ఆ ఓటు వేసిన వ్యక్తి ఎవరికైతే వేశారో ఆ వ్యక్తి గెలవకుండా వీళ్ళనుకున్నట్టు మరి వ్యక్తులు గెలవడం, నిజంగా జనసేన పార్టీకి మరి రాష్ట్ర ప్రభుత్వంగా తీసుకుంటే 21కి 21 సీట్లు అది ఎక్కడ కూడా జరగని పనని, ఎవరైతే తప్పులు చేస్తారో రాహుల్ గాంధీ గారు వేసిన కేసే కానీ గెలిచినట్లయితే మరి ఆ కేసుని కంపల్సరీ మరి పరిగణలోకి తీసుకుంటారని, మరి శిక్షకు దోషులు ఎవరైనా సరే తప్పు చేసినప్పుడు వారు దోషులే కనుక వారిని కంపల్సరీ వారి మీద చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.